Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్రీవియస్ టెట్లో అడిగిన క్వశ్చన్స్ చూద్దాం. వానలు సకాలంలో కురిస్తే పంటలు పండుతాయి, ఇది ఏ రకమైన వాక్యము? అక్కడ కురిస్తే అనేది భవిష్యత్కాల అసమాపక క్రియ. సో భవిష్యత్కాల అసమాపక క్రియని చేదర్థకమని అంటారు. So option one correct. Next question వచ్చేసి భూతకాలిక అసమాపక క్రియ. భూతకాలిక అసమాపక క్రియని క్వార్థకం అంటారు. Option one correct. Next భూతకాలానికి ఉదాహరణ అంటే జరిగిపోయి ఉండాలి ఆల్రెడీ. ఏంటి? చదివాడు. So option one correct. క్రియారహిత వాక్యానికి ఉదాహరణ. మనకి ఇచ్చిన నాలుగు వాక్యాల్లో క్రియ లేని వాక్యం ఏంటి? అతను మంచి ఆటగాడు. మిగిలిన మూడు వాక్యాల్లో క్రియ ఉంది. సో క్రియ లేని వాక్యాన్ని క్రియారహిత వాక్యం అంటాం కాబట్టి ఆన్సర్ త్రీ కరెక్ట్. నిండు నూరేళ్ళు వర్ధిల్లు, ఇది ఏ వాక్యం? ఆశీర్వదించి ఎవరైనా మనల్ని నిండు నూరేళ్ళు వర్ధిల్లు అని ఆశీర్వదిస్తారు కదా, సో ఇది ఆశీర్వార్థక వాక్యము. వర్తమాన కాలం అనగా, వర్తమాన కాలం అంటే ఏంటి? ఇప్పుడు జరుగుతూ ఉన్న కాలం. సో ఆప్షన్ టూ కరెక్ట్. జరిగిపోయిన కాలాన్ని భూతకాలం అని, జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలం అని అంటాం. క్రింది వానిలో అనుమత్యర్థక వాక్యం ఏంటో గుర్తించండి. ఆహా ఎంత బాగుందో, గిరి ఎక్కడున్నావు, మీరు ఉత్తీర్ణులగుదుగాక, మీరు పుస్తకాలు తీసుకోవచ్చు. అనుమతి ఇచ్చినట్టు ఏ వాక్యం ఉంది? మీరు పుస్తకాలు తీసుకోవచ్చు. So fourth option correct. క్రింది వానిలో వర్తమానకాల అసమాపక క్రియ ఏంటి? సత్రర్థకం. Answer fourth one. Balakrishna దినపత్రిక చదువుతున్నాడు. అందులో గీత గీసిన పదాన్ని దేనికి సంబంధించినది? బాలకృష్ణ అనేది ఏంటి అని అడుగుతున్నారు. ఎవరు దినపత్రిక చదువుతున్నారు? బాలకృష్ణ. సో ఎవరు అనే పదానికి సమాధానం వస్తే అది కర్త. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు, ఇది ఏ వాక్యము? నిషేధం తెలియజేసింది కాబట్టి ఇది నిషేధార్థక వాక్యము. Option four correct answer. Next ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యము. Option two correct. అసమాపక క్రియకు ఉదాహరణ చేశాడు, రాస్తుంది, వచ్చింది, అవన్నీ సమాపక క్రియలు. రాసి అనేది అసమాపక క్రియ. So option three correct answer. ఇప్పుడు మీరు చూసిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్లోనివే. సో నేను ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న వాక్యాల గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. అందరూ వీడియో చూడండి.
ఈ ఒక్క వీడియోతో మీరు వాక్యాల నుంచి ఇచ్చిన ఏ ప్రశ్నకైనా సమాధానం రాయగలరు. సో ఒకసారి జాగ్రత్తగా పూర్తిగా వీడియో అంతా చూడండి. ఇప్పుడు మనకి ఒక వాక్యంలో కర్త అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, క్రియ అంటే ఏంటి ముందుగా తెలియాలి. సో కర్త అంటే ఏంటంటే ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని కర్త అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వాల్మీకి రామాయణాన్ని రచించారు. ఎవరు రచించారు రామాయణాన్ని? వాల్మీకి. సో వాల్మీకి అనేది కర్త అవుతుందన్నమాట. నెక్స్ట్, ధర్మరాజు అయోధ్యను పరిపాలించారు. అక్కడ ఎవరు పరిపాలించారు అయోధ్యను? ధర్మరాజు. సో ధర్మరాజు అనేది కర్త అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కర్మ. కర్మ అంటే ఎవరిని ఆర్ దేనిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వాల్మీకి రామాయణాన్ని రచించారు. వాల్మీకి దేనిని రచించారు? రామాయణాన్ని. సో రామాయణం అనేది కర్మ అవుతుంది. నెక్స్ట్, దశరథ మహారాజు అయోధ్యను పరిపాలించాడు. దేనిని పరిపాలించారు? అయోధ్యను పరిపాలించారు. సో దేనిని ఆర్ ఎవరిని ఆర్ వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. సో మీకు కర్త అంటే ఏంటో కర్మ అంటే ఏంటో అర్థమైంది. కర్త అంటే ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చేది. నెక్స్ట్, కర్మ అంటే దేనిని, ఎవరిని, వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చేది కర్మ. ఇప్పుడు క్రియ గురించి తెలుసుకుందాం. క్రియ అంటే ఏంటంటే పనిని తెలియజేసే పదాన్ని క్రియ అంటారు. ఇప్పుడు ఏదైనా ఒక వాక్యంలో పనిని గురించి తెలియజేసే పదాన్ని క్రియ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నవ్య పాట పాడింది. ఏం పని చేసింది? పాడింది. సో పాడింది అనేది క్రియ. రాజు అన్నం తిన్నాడు. ఏం పని చేశాడు? తిన్నాడు. సో తిన్నాడు అనేది క్రియ. నెక్స్ట్, క్రియలు రెండు రకాలు. ఒకటి సమాపక క్రియ, రెండు అసమాపక క్రియ. చూడండి, సమాపక క్రియ అంటే చెప్పదలిచిన భావాన్ని పూర్తి చేస్తుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్, ధర్మరాజు అన్నదానం చేశాడు. అక్కడ చేశాడు అనే క్రియతో ఆ వాక్యం అంతా పూర్తయింది కాబట్టి చేశాడు అనేది సమాపక క్రియ. నెక్స్ట్, భీముడు కీచకుని చంపాడు. చంపాడు పూర్తిగా అయింది కదా వాక్యము. సో చంపాడు అనేది సమాపక క్రియ. చూడండి, నెక్స్ట్ అసమాపక క్రియ అంటే ఏంటంటే చెప్పదలిచిన భావాన్ని పూర్తి చేయడం లేదు. చూడండి, పూర్తి చేయలేదన్నమాట ఒక వాక్యాన్ని కానీ చెప్పదలుచుకున్న భావాన్ని కానీ. చూడండి, శిబి చక్రవర్తి తన శరీరాన్ని కోసి కోసి అన్నప్పుడు ఇంకా ఏదో ఉంది కదా, కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అయిన భావం రాలేదు. సో కోసి అనేది ఒక అసమాపక క్రియ. కర్ణుడు కవచకుండలాలను దానం ఇచ్చి ఆ తర్వాత ఏమైందో అని అనిపిస్తుంది కదా, కంప్లీట్ అవ్వని ఫీలింగ్ వస్తుంది కాబట్టి మనకి దానమిచ్చి అనేది అసమాపక క్రియ. సో ఇప్పుడు మీరు సమాపక క్రియ, అసమాపక క్రియ తెలుసుకున్నారు. సమాపక క్రియ అంటే పూర్తి భావాన్ని ఇస్తుంది, అసమాపక క్రియ అంటే పూర్తి అయిన భావాన్ని ఇవ్వదు. చేశాడు, చంపాడు, వెళ్ళాడు మొదలైనవి సమాపక క్రియలు. కోసి, దానమిచ్చి, చేసి, వచ్చి, వెళ్ళి అలాంటివన్నీ అసమాపక క్రియలు. ఇప్పుడు సామాన్య వాక్యం గురించి తెలుసుకుందాం. సామాన్య వాక్యంలో క్రియ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సామాన్య వాక్యంలో ఉన్న క్రియ మాత్రం ఏ క్రియ అవుతుంది? సమాపక క్రియ అవుతుంది. ఫస్ట్ మనం సామాన్య వాక్యంలో రెండు రకాల వాక్యాలు ఉన్నాయి, అవి చూద్దాం. క్రియా సహిత వాక్యం అంటే ఇలాంటి వాక్యాల్లో క్రియ ఉంటుంది. ఎగ్జాంపుల్, పాప పాలు తాగుతుంది, అక్కడ క్రియ తాగుతుంది. జాన్ సినిమా చూస్తున్నాడు, అక్కడ క్రియ ఏంటి? చూస్తున్నాడు. నెక్స్ట్ క్రియారహిత వాక్యం. క్రియారహిత వాక్యంలో అంటే వాడు నా తమ్ముడు, అందులో క్రియ ఏంటి? ఏమైనా ఉందా? లేదు, అది క్రియారహిత వాక్యం. అతను మంచి ఆటగాడు, అందులో పనిని తెలియజేసే పదం ఏదైనా ఉందా? లేదు. సో అది క్రియారహిత వాక్యం. నెక్స్ట్ వచ్చేసి సంశ్లిష్ట వాక్యం. చూడండి, వాక్యంలో ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకంటే మించి అసమాపక క్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యము. ఎగ్జాంపుల్, శామ్యూలు పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఇక్కడ చదివి అనేది అసమాపక క్రియ, తిని అనేది అసమాపక క్రియ, నిద్రపోయాడు అనేది సమాపక క్రియ. సో ఒక సంశ్లిష్ట వాక్యంలో ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటాయి. ఇందులో అసమాపక క్రియలు చదివి, తిని, సమాపక క్రియ నిద్రపోయాడు. నెక్స్ట్ సంయుక్త వాక్యం చూద్దాం. ఒక వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యంలో అసమాపక క్రియలు ఉండవు. చూడండి, ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు. అక్కడ రెండు సమాపక సమాపక క్రియలే, వెళ్ళాడు, వచ్చాడు. రత్నాలు పాలు తాగింది, వెంటనే నిద్రపోయింది. ఈ రెండు కూడా సమాపక క్రియలు. సంయుక్త వాక్యం అంటే ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. ఒకటే సమాపక క్రియ ఉంటే అది సామాన్య వాక్యం. సామాన్య వాక్యం అందులోని క్రియాసహిత వాక్యం అన్నమాట. అదే ఒక్క క్రియ కూడా లేదనుకోండి, అది క్రియారహిత వాక్యం. నెక్స్ట్ ఒక సమాపక క్రియ ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉన్నాయనుకోండి, అది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్.
ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉన్నాయనుకోండి, అది సంయుక్త వాక్యము. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ లలిత పాట పాడింది. ఇదే వాక్యం సామాన్య వాక్యం, ఎందుకంటే ఇందులో ఒకటే సమాపక క్రియ ఉంది. ఇది క్రియా సహిత వాక్యము. నెక్స్ట్, శారద టిఫిన్ తిన్నది, కాఫీ తాగింది. ఈ రెండు సమాపక క్రియలు ఉన్నాయి కాబట్టి ఇది సంయుక్త వాక్యం. నెక్స్ట్, బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. సో ఇక్కడ ఒక అసమాపక క్రియ ఉంది, ఒకటి సమాపక క్రియ ఉంది. సో ఇది సంశ్లిష్ట వాక్యము. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు నేర్చుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు. కర్తరి వాక్యం అంటే ఏంటంటే కర్త ప్రధానంగా గల వాక్యాలు. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు వెలుగును పంచుతాడు. ఇది కర్త ప్రధానంగా ఉన్న వాక్యం, కర్తరి వాక్యం. సో ఇక్కడ సూర్యుడు వెలుగుని పంచుతాడు, ఇక్కడ కర్తకి ప్రథమ విభక్తి, కర్మకు ద్వితీయ విభక్తి చేరుతుంది. చూడండి, ఎవరు అనే ప్రశ్నకు సమాధానంగా వచ్చేదే కదా కర్మ. సూర్యుడు వెలుగును పంచుతాడు. ఎవరు వెలుగును పంచుతారు? సూర్యుడు. సో సూర్యుడికి ప్రథమ విభక్తి చేరుతుంది. డూ మూవులు ప్రథమ విభక్తి చదువుకున్నాం కదా. నెక్స్ట్, వెలుగును పంచుతాడు. దేనిని పంచుతున్నాడు? వెలుగును. సో వెలుగు అనేది దేనిని అనే ప్రశ్నకు సమాధానంగా వచ్చింది కాబట్టి కర్మ. సో వెలుగును నువ్వు అన్నప్పుడు నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి. సో ఇక్కడ మనకి చూడండి, కర్త ప్రధానంగా గల వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారు. కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమ విభక్తి వస్తుంది, కర్మకు ద్వితీయ విభక్తి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. అక్కడ బుద్ధుడు అనేది కర్త, ధర్మాన్ని అనేది కర్మ. సో కర్త ప్రధానంగా గల వాక్యం ఇది కర్తరి వాక్యము. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు చూసారా, డూ ము ఊలు. సో శ్రీకృష్ణదేవరాయలకి ప్రథమ విభక్తి వచ్చింది, కవులను అన్న దగ్గర కర్మకి ద్వితీయ విభక్తి వచ్చింది. ఇక్కడ కర్త శ్రీకృష్ణదేవరాయలు, కర్మ కవులు. ఎవరిని, దేనిని, వేటిని అనే ప్రశ్నకు సమాధానంగా వస్తే అది కర్మ కదా. సో కవులను అన్నప్పుడు ను అనేది ద్వితీయ విభక్తి, కవులు కర్మకి ద్వితీయ విభక్తి వచ్చింది. సో వీటిని కర్తరి వాక్యాలు అంటారు. నెక్స్ట్ కర్మని వాక్యాలు చూద్దాం. సూర్యుడి చేత వెలుగు పంచబడుతుంది. చూడండి, ఇక్కడ సూర్యుని చేత వెలుగు పంచబడుతుంది, ఇది కర్మ ప్రధానంగా గల వాక్యం. సో మీకు ఈజీగా గుర్తుండాలంటే ఒక వాక్యంలో మీకు చేత అని కనిపించింది అనుకోండి, అది కర్మని వాక్యం. చూడండి, సూర్యుని చేత వెలుగు పంచబడుతుంది. ఇక్కడ కర్త ఎవరు?
సూర్యుడు. నెక్స్ట్ కర్మ ఎవరు? వెలుగు. ఇక్కడ చూడండి, సూర్యుడికి అంటే కర్తకు చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి వస్తుంది. అలాగే కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. కర్మని వాక్యాల్లో కర్తకు తృతీయ విభక్తి, అలాగే కర్మకు ప్రథమ విభక్తి వచ్చి చేరుతాయి. చూడండి, కర్తరి వాక్యం అయితే సూర్యుడు వెలుగును పంచుతాడు, అక్కడ కర్తకు ప్రథమ విభక్తి, కర్మకు ద్వితీయ విభక్తి వచ్చి చేరుతుంది. నెక్స్ట్ కర్మని వాక్యాల్లో సూర్యుని చేత వెలుగు పంచబడుతుంది. సో సూర్యుడు అనే కర్తకు తృతీయ విభక్తి, అలాగే కర్మకు ప్రథమ విభక్తి వచ్చి చేరుతుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూద్దాం. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు, ఇది కర్తరి వాక్యం. ఇక్కడ ఎందుకు కర్తరి వాక్యం? కర్మకి ద్వితీయ విభక్తి వచ్చింది, అలాగే కర్తకి ప్రథమ విభక్తి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కర్మని వాక్యంలో శ్రీకృష్ణదేవరాయల చేత కవులు పోషించబడ్డారు. సో ఇక్కడ కర్తకి తృతీయ విభక్తి, కర్మకి ప్రథమ విభక్తి వచ్చింది. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎలా అంటే చేత అని వస్తే కర్మని వాక్యం అని గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ షాజహాన్ తాజ్ మహల్ను నిర్మించాడు, ఇది కర్తరి వాక్యం. షాజహాన్ చేత తాజ్ మహల్ నిర్మించబడింది, చేత అని వస్తే అది కర్మని వాక్యం. నెక్స్ట్ ఇక్కడ జరిగిపోయిన కాలము. మనం జరిగిపోయిన కాలాన్ని భూతకాలం అంటాం, జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమాన కాలం అంటాం, అలాగే జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలం అంటాం. ఎగ్జాంపుల్, చందన్ కథల పుస్తకాన్ని చదివాడు. సో ఆల్రెడీ ఆ పని జరిగిపోయింది కాబట్టి అది భూతకాలం. చందన్ కథల పుస్తకం చదువుతున్నాడు అంటే ఇప్పుడు చదువుతున్నాడు అంటే ప్రస్తుతం, కాబట్టి అది వర్తమాన కాలం. చందన్ కథల పుస్తకం చదువుతాడు అంటే ఎప్పుడు? భవిష్యత్తులో, స అది భవిష్యత్ కాలం. మనం ఇప్పటి వరకు భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి క్వార్ధకం, శత్రర్థకం, చేదర్థకం. మనకి మోస్ట్లీ టెట్ నుంచి బిట్స్ అన్నీ ఈ పార్ట్ నుంచి అడిగారు. క్వార్ధకం, శత్రర్థకం, చేదర్థకం గురించి అడిగారు. ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉన్న ఏరియా కూడా ఇదే అనమాట. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇక్కడ భూతకాలక అసమాపక క్రియ క్వార్ధకం. భూతకాలక అసమాపక క్రియని క్వార్ధకం అంటారు. వర్తమానకాలిక అసమాపక క్రియని శత్రర్థకం అంటారు. అలాగే భవిష్యత్కాల అసమాపక క్రియని చేదర్థకం అంటారు. ఎగ్జాంపుల్, భూతకాల అసమాపక క్రియ అంటే క్వార్ధకము.
తిని, వెళ్ళి, చూసి, చేసి అంటే అవి ఆల్రెడీ జరిగిపోయాయి గతంలో, కానీ అవి ఏ క్రియలు? సమాపక క్రియలు కాదు కదా. తి తినింది, తిన్నాడు అంటే సమాపక క్రియ. తిని అని వచ్చింది కాబట్టి అది అసమాపక క్రియ. ఇది ఏ అసమాపక క్రియ? భూతకాలక అసమాపక క్రియ. భూతకాలక అసమాపక క్రియని క్వార్థకం అని అంటాము. వర్తమానకాలక అసమాపక క్రియ శత్రర్థకం. తింటూ, వెళ్తూ, చూస్తూ, చేస్తూ అలా వర్తమానకాలక అసమాపక క్రియని శత్రర్థకం అని అంటారు. భవిష్యత్కాలిక అసమాపక క్రియ తింటే, వెళ్తే, చూస్తే, చేస్తే భవిష్యత్కాలిక అసమాపక క్రియని చేదర్థకం అంటారు. చూడండి జాగ్రత్తగా. క్వార్థకం అంటే ఏం చెప్పుకున్నాం? భూతకాలక అసమాపక క్రియ క్వార్థకం. ఎగ్జాంపుల్ చూడండి. గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. ఎప్పుడు? భూతకాలంలో. కానీ ఇక్కడ ఒక అసమాపక క్రియ ఉంది, వలస వెళ్ళి అనేది. సో భూతకాలక అసమాపక క్రియని క్వార్థకం అని అంటారు. నెక్స్ట్ వర్తమానకాల అసమాపక క్రియని శత్రర్థకం అని అంటారు. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఇప్పుడు ప్రెజెంట్ అంటే వర్తమాన కాలంలో కూడా తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, తలుచుకుంటూ అనేది అసమాపక క్రియ. తలుచుకున్నాడు అంటే అది సమాపక క్రియ, తలుచుకుంటూ అంటే అది అసమాపక క్రియ. సో గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు అంటే ఇదేంటి? వర్తమానకాల అసమాపక క్రియ, దానిని శత్రర్థకమని అంటారు. నెక్స్ట్ చేదర్థకం. భవిష్యత్కాల అసమాపక క్రియను చేదర్థకం అని అంటారు. ఎగ్జాంపుల్, వర్షం పడితే పంటలు పండుతాయి, భవిష్యత్తులో పడితే పండుతాయి అంటే భవిష్యత్కాల అసమాపక క్రియ చేదర్థకము. భవిష్యత్కాల అసమాపక క్రియని చేదర్థకం అంటారు. క్వార్థకం, శత్రర్థకం, చేదర్థకం ఈ మూడు చాలా ఇంపార్టెంట్ విషయాలు, అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి అనుమత్యర్థక వాక్యము. అంటే ఎవరికైనా మనం అనుమతి ఇచ్చినట్టు చెప్పామనుకోండి, దానిని అనుమత్యర్థక వాక్యము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నీళ్లు తాగవచ్చు, మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళవచ్చు, అలాంటివి అనుమతి ఇచ్చినట్లు చెప్తే అది అనుమత్యర్థక వాక్యం అంటారు. నెక్స్ట్ ఆశీర్వార్థక వాక్యము అంటే ఆశీ ఆశీర్వచనాన్ని తెలిపే వాక్యాన్ని ఆశీర్వార్థక వాక్యం అంటారు. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, అలా దీవించినట్టు ఆశీర్వదించినట్టు చెప్తే అది ఆశీర్వార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యము, మనం ఎవరినైనా ప్రశ్నించినట్టు ఉందనుకో, మీరు ఎందుకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, అలాంటిది ప్రశ్నార్థక వాక్యం. ఆశ్చర్యార్థక వాక్యం అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడం అన్నట. అవునా, నిజంగా ఇది జరిగిందా, అలాంటి వాక్యాలని ఆశ్చర్యార్థక వాక్యాలు అంటారు. నిషేధార్థక వాక్యం అంటే ఏంటి? నిషేధం చెప్పడం, నువ్వు ఈ పని చేయవద్దు, నువ్వు బయటికి వెళ్ళవద్దు, అలాంటి వాక్యాలని నిషేధార్థక వాక్యాలు అంటారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు అర్థమవుతుంది. ఆహా ఎంత బాగుందో, అది ఆశ్చర్యార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావు అని క్వశ్చన్ చేశాం కాబట్టి అది ప్రశ్నార్థక వాక్యము. మీరు ఉత్తీర్ణులగుదుగాక అని ఇది ఆశీర్వదించినట్టు ఉంది కాబట్టి ఇది ఆశీర్వ ఆశీర్వా ఆశీర్వార్థక వాక్యము. మీరు ఉత్తీర్ణులగుదురుగాక ఆశీర్వదించినట్టు ఉంది కాబట్టి అది ఆశీర్వార్థక వాక్యము. చూడండి, ఇక్కడ గాక పక్కన ఆశ్చర్యార్థకం ఉంది కదా అని ఇది ఆశ్చర్యార్థక వాక్యం అనుకోకండి. ఇది ఇది ఏంటి, ఒకరు మనల్ని దీవించారు, సో ఆశీర్వదించారు, సో ఇది ఆశీర్వార్థక వాక్యము. నెక్స్ట్, మీరు పుస్తకాలు తీసుకోవచ్చు, ఇది అనుమతి ఇచ్చినట్టుంది కాబట్టి ఇది అనుమతి అర్థక వాక్యం. నెక్స్ట్, సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు, నిలబడొద్దు, చెయ్యొద్దు, వెళ్ళొద్దు, నిషేధం చెప్పినట్టుంది కదా, ఇది నిషేధార్థక వాక్యము. ఇప్పటి వరకు మనం వాక్యాల గురించి పూర్తి వివరాలు చెప్పుకోవడం జరిగింది, ఎయిత్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్లోవి. సో మనం ఇంకా అదనంగా మన వాక్యాల నుంచి ఏ వాక్యం ఇచ్చినా మనం బిట్ చేయాలంటే కొన్ని అదనంగా కొన్ని రకాల వాక్యాలు నేర్చుకోవాల్సి ఉంది. వాటిని వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.